ఆపరేషన్ హైడ్రా పొలిటికల్ సర్కిల్స్ ను షేక్ చేస్తోంది ఫామ్ హౌస్ లపై అధికార కాంగ్రెస్ విపక్ష బీఆర్ఎస్ మధ్య పంచాయతీ తిరిగి తిరిగి హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు ఛాలెంజింగ్ గా మారేలాగా కనిపిస్తోంది ఫామ్ హౌస్ ఎవరిది అక్రమం ఎవరిది సక్రమం ఇంతకీ రంగనాథ్ కూల్చబోయే ఫామ్ హౌస్ ఎవరిది హైదరాబాద్ శివారు మున్సిపాలిటీలు గ్రామాల్లో హైడ్రా ఆపరేషన్ దడపుట్టిస్తోంది ప్రభుత్వ భూములు చెరువులు పార్కులు పరిశ్రమల శాఖకు చెందిన స్థలాల్లో ఆక్రమణలపై హైడ్రా ఉక్కుపాద మోపుతోంది అడ్డగోలుగా వెలిసిన నిర్మాణాలను నిర్దాక్షిణ్యంగా బుల్డోజర్లతో కూల్చేస్తోంది ఒక్క మాటలో చెప్పాలంటే హైడ్రా షేక్ చేస్తోంది హైడ్రా యాక్షన్ ఓవైపు ఆక్రమణదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంటే ఇంకోవైపు రాజకీయ రగడ మరో లెవెల్ కి తీసుకువెళ్లింది జన్వాడ ఫామ్ హౌస్ తెరమీదకు రావడంతో తనది కాదంటూ మాజీ మంత్రి కేటీఆర్ క్లారిటీ ఇచ్చారు అదే సమయంలో అక్కడ ఎవరెవరికి ఫామ్ హౌస్ ఉన్నాయో చిట్టా చదివారు దీంతో వాళ్లలో కొంతమంది స్పందించారు రూల్స్ కి విరుద్ధంగా ఉంటే దేనికైనా సిద్ధమని కౌంటర్ ఇచ్చారు ఈ మ్యాటర్ అటు ఇటు తిరిగి ఫామ్ హౌస్ బంతి హైడ్రా కమిషనర్ రంగనాథ్ కోర్టులో పడింది ఇప్పుడైన ఎవరి ఫామ్ హౌస్ కూల్చుతారో అని పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ హాట్ చర్చ నడుస్తోంది ఫామ్ హౌస్ పై కేటీఆర్ చేసిన ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తన ఫామ్ హౌస్ కు సంబంధించి బొక్క ఇటుకైనా ఎఫ్టిఎల్ పరిధిలో ఉంటే మొత్తం నిర్మాణాన్నే కూల్చేయొచ్చన్నారు కావాలంటే కేటీఆర్ టేపుతో వెళ్లి కొలతలు తీసుకోవచ్చన్నారు ఈనాడు ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకునే వాళ్ళకి ఇక్కడి నుంచి చాలెంజ్ చేస్తున్నా ఒక్క ఇటుక పెడ్డ ఒక్క ఇటుక పెడ్డ ఎఫ్టీఎల్ లో గాని బఫర్ జోన్ లో ఉంటే మా అధికారులు మీ పక్కన ఉంటారు మీరే టేప్ పెట్టుకోల్చుకోండి మా అధికారులు కొలిస్తే మీకు నమ్మకం ఉండదు ఎందుకంటే నేను అధికారంలో ఉన్నా కాబట్టి మిస్యూ చేశాను అనుకుంటారు కదా మీరు మీ చావు తెలివితట్లు మీ చవక బారు మాటలేందో కొలిసిన తర్వాత మీ తల ఎక్కడ పెట్టుకోవాలో మీరే నిర్ణయించుకోండి మంత్రి పొంగులేంటి సవాల్కి అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు కేటీఆర్ టేబుల్ అవసరం లేదని శాటిలైట్ చిత్రాల ఆధారంగా కాంగ్రెస్ పెద్దల ఫామ్ హౌస్ నిర్మాణాలు సక్రమో కాదో తెలిసిపోతుందన్నారు పొంగులేటి గారికో ఇంకోరికి అంత శ్రమ అవసరం లేదు ఎఫ్టిఎల్ బఫర్లో ఉన్న ప్రతి నిర్మాణం ఇప్పటికే అన్ని సెటిలైట్ మ్యాప్లు ఉన్నాయి ఆయనంత బాధ కూడా పడాల్సిన అవసరం లేదు ఎలా చెరువులు పూడ్చి కట్టారో అవన్నీ కూడా సెటిలైట్ ఇమేజెస్ ఉన్నాయి చూసుకోండి రంగనాథ్ గారితో మాట్లాడుకోమనండి ఎక్కడెక్కడ ఎఫ్టిఎల్లో బఫర్లో ఉన్నాయో వాటిని కొట్టడం ప్రారంభించండి జన్వాడ ఫామ్ హౌస్ ను కూల్చబోతున్నారనే ప్రచారంతో ఈ మొత్తం వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది కొద్ది రోజులుగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెరువు శిఖం భూముల్లో నిర్మాణాల కూల్చివేతల్ని వేగవంతం చేశారు ఈ క్రమంలో ఇటు అధికార కాంగ్రెస్ అటు విపక్ష బీఆర్ఎస్ పోటాపోటీ ఆరోపణలు చేసుకుంటున్నాయి దీంతో రంగనాథ్ ముందు ఎవరి ఫామ్ హౌస్ అక్రమని గుర్తిస్తారు ఎవరి ఫామ్ హౌస్ను ను కూల్చేస్తారు అసలు కూల్చేస్తారా లేదా అన్న చర్చ రాజకీయంగా ఆసక్తి రేపుతోంది అక్రమ కట్టడాల కూల్చివేతలను హైడ్రా వేగవంతం చేసిన క్రమంలో ఫామ్ హౌజ్ల పంచాయతీ తెరమీదుకు రావడంతో రాజకీయ రంగు పులుముకుంది ఇది ఎటువైపు టర్న్ తీసుకుని ఎవరు మెడకు చుట్టుకుంటుందో అన్న చర్చ రచ్చ చేస్తోంది